తిరుపతి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ నెల మూడవ శనివారం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పై ప్రజలకు వ్యాపారస్తులకు అవగాహన కల్పించాలని ఆదేశాలు జారీ చేశారు అంబేద్కర్ భవనం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ చేపట్టారు మున్సిపల్ మేనేజర్ ఎం మురుకుందమ్మ మరియు మున్సిపల్ సిబ్బంది సచివాలయ సిబ్బంది మరియు మెప్మా సిబ్బంది పాల్గొన్నారు సంబంధ భాగ మన రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నాను మూడవ శనివారం శాంతేషన్ పైన మనం నిర్వహించడం జరుగుతుంది ముఖ్యంగా మన నాయక శాయ్ మంది కమిషన్ ఆదేశాల మేరకు మరియు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మన ముందు రా ముందుకు వెళ్ళాలని చిన్నప్పుడు సంచుల్లో క్లాత్ బుడ సంచుల్లో మనము తీసుకెళ్లే ప్రతిదీ మార్కెట్కి వెళ్ళాలంటే ఒక ఉపయోగించే వాళ్ళమని ఇప్పుడు అలాంటి క్లాత్ గుడ్డ సంచులు వాడేందుకు మొహమాట పడుతున్నారు అది ఎందుకో తెలియదు రానున్న రానున్న రోజుల్లో మనము మన పిల్లలు మన భవిష్యత్తు తరాలకి మంచి మంచి వాతావరణాన్ని కలిగించాలనే లెపంతో మన ప్రభుత్వము ఈ క్లాష్ రహిత స్వచ్ఛాంధ్ర భాగంగా ఉన్నారు ముఖ్యంగా ఏమంటే క్లాస్ సంచెం తీసుకొని ముందుకెళ్ళాలి ఎందుకంటే పాత రోజుల్లో మన ఇంట్లో అమ్మమ్మని తాతయ్యని మన నాన్నగారిని అందరినీ చూసి ఉంటాము ప్రతి ఒక్కరు సంచుల్లో తీసుకెళ్లే వాళ్ళు ప్యాంటు ఒక క్లాత్ ఏదో ఒకటి బ్లాంకెట్ కానీ ఏదో ఒక క్లాత్ మన ఇంట్లో వాళ్ళే తయారు చేసేవాళ్ళు కాబట్టి మన భవిష్యత్తు తరాలు ఉజ్వలంగా ముందుకు వెళ్ళాలంటే మనందరిలో ముఖ్యంగా చైతన్యం అనేది రావాలి ఆ చైతన్యం తీసుకొచ్చే భాగంలోనే ఈ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా స్వచ్ఛాంగ స్వర్ణాంధ్ర ప్రోగ్రాము ప్రతి ఒక్కరిలో మార్పు చేకూరుతుందనే ఉద్దేశంతో మనం ఆశిస్తున్నామండి